హాయ్ ఫ్రెండ్స్, బియ్యం పిండితో రోటీ తయారు చేసే విధానం. బియ్యం పిండి రోటీకి కావలసిన పదార్థములు: ఒక బౌల్ బియ్యం పిండి, సాల్టు, 2 క్యారెట్లు, కొంత క్యాబేజీ, 2 ఆనియన్, కరివేపాకు, 4 ఎండుమిర్చి, జీలకర్ర, కొత్తిమీర. నేనైతే ఎండుమిర్చి యూజ్ చేశానండి. మీరు ఎండుమిర్చి వద్దనుకుంటే పచ్చిమిర్చి కూడా యూజ్ చేయొచ్చండి. ఈ బియ్యం పిండిని కూల్ వాటర్తో కలిపితే రోటీస్ ఇరిగిపోతాయండి. అందుకోసమే గ్యాస్ ఆన్ చేసుకొని ఒక పాత్ర ఉంచి అందులో 2 గ్లాసెస్ వాటర్ పోసి కొంచెం వేడయ్యాక పక్కకు దించేసుకోవాలండి. ఈ హాట్ వాటర్ను పిండిలో కలపడం వల్ల చాలా స్మూత్గా వస్తాయి, రోటీస్ ఇరగవండి. ఒక పాత్ర తీసేసుకొని అందులో మనం ఉంచేసుకున్న బియ్యం పిండిని పోసేసేయాలండి. క్యాబేజీ ముక్కల్ని అందులో వేసేసేయాలండి. కరివేపాకు వేసేసేయాలండి. కట్ చేసి పెట్టుకున్న క్యారెట్స్ వేసేసేయాలండి. ఎండుమిర్చి ముక్కలు అందులో వేసేసేయాలండి. కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలుగా అందులో వేసేసేయాలండి. కొత్తిమీర కట్ చేసి ఉంచి అందులో వేసేసేయాలండి. తగినంత సాల్ట్ వేసి జీలకర్ర అందులో వేసేసి ఈ మిశ్రమాన్ని మొత్తము కలుపుతూ మనం ఇందాక కాచి ఉంచేసుకున్న హాట్ వాటర్ను అందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇంకొంత వాటర్ వేసి కలిపేసేసుకోవాలండి. ఈ మిశ్రమం మొత్తము వాటర్ వేస్తూ కలుపుతూ మెత్తగా ముద్దలాగా చేసేసి కాసేపు ఒత్తుతూ ఉండాలండి. అప్పుడు మెత్తగా స్మూత్గా పిండి రోటీ వేసినప్పుడు మనకు స్మూత్గా వస్తుందండి.
ఇప్పుడు
రోటీ పిండి అయితే రెడీ అయిందండి. ఒక అరటి ఆకును తీసుకొని అందులో కాస్త ఆయిల్ వేసి ఆకంతా మొత్తము అలా రుద్దేసేయాలండి. ఎందుకంటే మనము ఆ రోటీ ముద్దను ఆకు మీద పెట్టి అలా ఫ్రెష్ చేసినప్పుడు రోటీ మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ఒత్తేసుకుంటూ ఆ రోటీని మనము పెనం మీద వేసుకున్నప్పుడు ఆయిల్ వేయడం వల్ల అది త్వరగా అంటుకోకుండా వచ్చేస్తుందండి. కావాల్సిన సైజు రోటీని అలా ఒత్తేసి ఉంచేసుకున్నామండి. ఇప్పుడు పెనం మీద కాస్త ఆయిల్ వేసి కాస్త హీట్ అయ్యాక చూసేసుకొని మనం ఉంచేసుకున్న అరిటాకు మీద రోటీని పెనం మీద వేసేసి నెమ్మదిగా అరిటాకును తీసేసేయాలండి. ఇంకా కొంత ఆయిల్ వేసి వన్ సైడ్ కాలాక సెకండ్ సైడ్కి మళ్ళించేసేయాలండి రోటీని. ఇంకొంత ఆయిల్ వేసి రోటీని మళ్ళీ మళ్ళించాలండి. రోటీ ఫ్రై అయ్యాక పక్క ప్లేట్లోకి తీసి ఉంచేసుకోవాలండి. మళ్ళీ రెండవ రొటీని పెనం మీద వేసి కాస్తంత ఆయిల్ చుట్టూ వేస్తూ సెకండ్ సైడ్కి మళ్ళిస్తూ కాస్త ఆయిల్ వేస్తూ ఈ రోటీ కూడా సెకండ్ సైడ్కి మళ్ళిస్తూ కాస్త ఫ్రై అయ్యాక తీసి పక్కన ఉంచేసుకోవాలండి. అలానే ఇంకొక రోటీని కూడా పెనం మీద వేసి కాస్త ఆయిల్ వేయాలండి. సెకండ్ సైడ్కి మళ్ళిస్తూ ఫ్రై అయ్యాక తీసి ప్లేట్లో ఉంచేసుకోవాలండి.
ఇంకొంత ఆయిల్ వేసి
మరొక రోటీని పెనం మీద వేసి అరటాకు తీసేసేయాలండి. అది 2 సైడ్స్ ఫ్రై అయ్యాక ప్లేట్లో తీసేసుకోవాలండి. నేను కూల్ వాటరు యూస్ చేస్తే పిండి పొడి పొడిగా రోటీ రాదండి. 2 గ్లాసెస్ హాట్ వాటర్ని కాసి పక్కన గోరువెచ్చగా ఉంచేసుకున్న పిండిలో మిక్స్ చేశానండి. అప్పుడు సాఫ్ట్గా చాలా స్మూత్గా వస్తుందండి. మీరు కూడా వన్ టైము ఇంట్లో ట్రై చేసి చూడండి. మన బియ్యం పిండి క్యారెట్ క్యాబేజీ
రోటీ రెడీ అయిపోయిందండి. టమోటా చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది.